టీడీపీ కానీ జనసేన కానీ గుర్తుపెట్టుకోవాల్సిందండి. వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే వాళ్ళ ప్రాతినిధ్యం వహించి మాట్లాడే వాళ్ళు ఉన్నారో, మాకు ఇంకా తిరుగులేదు, జ జనసేన హండ్రెడ్ పర్సెంట్ కొట్టేసింది, టీడీపీ చాలా హైయెస్ట్ కొట్టేసింది, దాదాపు నూట అరవై నాలుగు సీట్లు చేసింది కూటమికి అనుకుంటే జబ్బలు దోసుకుంటే కుదరదండి. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, జగన్కి ఇంకా అలానే ఉంది ప్రజాదరణ. ఎందుకంటే నలభై శాతం ఓట్లు ఆయన దగ్గర ఉన్నాయి. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైము టీడీపీ ఓడిపోయినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వస్తేనే ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. నలభై శాతం ఓట్లు వచ్చినా కూడా జగన్కి పదకొండు సీట్లకే పరిమితమయ్యాడు. అంటే ఏం లేదు అక్కడ. కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కువ ఓటు శాతం వస్తుంది, కొన్ని నియోజకవర్గాల్లో తక్కువ శాతం ఓటు వస్తుంది, కొన్ని నియోజకవర్గాల్లో ఐదు ఓట్లతోటి, రెండు వందలతోటి, మూడు వందలు, ఐదు వందల ఓట్లతోటి కూడా గెలవడం చూసాము. అలాంటి వల్ల జస్ట్ ఒక్క ఓటు వచ్చినా కూడా ఎమ్మెల్యే గెలుస్తాడు కాబట్టి అలా గెలవడం వల్ల మీకైతే ఎక్కువ నూట అరవై నాలుగు సీట్లు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్ చూసుకుంటే మీకు నలభై శాతం ఓట్లు అయితే జగన్కి అక్కడే ఉన్నాయి. పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మీరు గనక ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పోసాని శ్రీరెడ్డి ఎప్పుడైతే అక్కడ ఇప్పుడు వాగారో వాళ్ళందరూ గప్చుపారు కదా. ఇప్పుడు ఏదైతే టీడీపీ వాళ్ళు జనసేనలో కొంచెం అతి చేయకుండా విమర్శించండి. జగన్ ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేశాడో దాన్ని పర్సనల్గా కాకుండా point to point, point to point Jagan ఈ తప్పు చేశాడు, జగన్ ఈ పాలసీ వల్ల ఈ తప్పు చేశాడని డైరెక్ట్గా విమర్శించండి. అలానే కొడాలి నాని రోజా ఇలాంటి తప్పులు చేస్తుంటే ఇది పాయింట్ టు పాయింట్. అలానే రోజా ఇట్లా తిరిగిద్ది, వాడితో పడుకుంటుంది, ఇలాంటి మాటలు మాట్లాడొద్దు మీరు. అలానే మన కొడాలి నాని క్యాష్ని పెట్టాడు, అమ్మాయి, ఇవన్నీ పర్సనల్గా వెళ్ళకూడదు మీరు. వాళ్ళు రాజకీయంగా వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు ఏమైనా తప్పులు చేస్తే క్వశ్చన్ చేయండి తప్ప మీరు పర్సనల్గా మాట్లాడితే మటుకు ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు, దాన్ని ఎవరిని ఆపలేము. రేపొద్దున ఈ కూటమితో వచ్చినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే నలభై శాతం ఓట్లు ఉన్నాయి. ప్రజలు ఏదైతే ఒక ఫైవ్ పర్సెంట్ వ్యతిరేకత తిరిగిందంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి అయితే సీఎం అయిపోతాడు. కాబట్టి గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఇప్పుడు ఏదైతే నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి మేము రేపొద్దున ఇప్పుడు, ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకి ఎలా పడిపోయాడు? అంత అవినీతి ఏం చేశాడు? అంత ఏం చేయలేదు. నవరత్నాలు ఏదైతే ఇంప్లిమెంట్ చేశాడు కదా, అయినప్పటికీ వాళ్ళని ఓడగొట్టారు కదా జనాలు అయితే. కారణం కొంచెం అభివృద్ధి చేయలేదని. రేపొద్దున వీళ్ళు కూడా రేపొద్దున సంక్షేమం చేయలేదని వీళ్ళని ఓడగొట్టచ్చు. అభివృద్ధి కొంచెం జరిగినప్పటికీ చంద్రబాబు నాయుడు జనసేన కలిసి అభివృద్ధి చేసినప్పటికీ కొంచెం అభివృద్ధి చేశారు కానీ సంక్షేమం ప్రజలను పట్టించుకోలేదు, ప్రజలను అసలు వదిలేశారని వచ్చినప్పుడు సంక్షేమం గురించి ఆటోమేటిక్గా మళ్ళీ ఆ కూటమిని ఓడగొట్టి జగన్మోహన్ రెడ్డికి అయితే సీఎం పదవిని అయితే కట్టబెడతారు. ప్రజలైతే ఇలా రకరకాలుగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా, అంత ముందులాగా లేదు.
హ్మ్. మారిపోతూ ఉంది. ప్రతి రాజకీయం అనేది ప్రతి సంవత్సరం మారిపోతూ ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మాట్లాడేవాళ్ళు ఎందుకంటే మన జీవితాలు పణంగా పెట్టాల్సిన అవసరం ఈ రాజకీయ నాయకుల కోసం అయితే పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. తప్పుని ఎత్తి చూపించండి. నేను దానికి ఎప్పుడూ సమర్థిస్తూ ఉంటాను. తప్పుని ఎత్తి చూపించండి. ఆహ్, తప్పు ఏదైతే ఇప్పుడు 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 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు జనసేన నాయకుడు ఆహ్, పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఏదైనా తప్పు చేశాడా? అది పలానా మాట తప్పుడు మాట్లాడినాడా? దాన్ని డైరెక్ట్‌గా మాట్లాడండి. నువ్వు ఈ తప్పు పవన్ కళ్యాణ్ చేశాడు. ఈ తప్పు మాట్లాడాడని. అలానే సూపర్ సిక్స్ ఇప్పటివరకు అమలు కాలేదు. దాని గురించి క్వెషన్ చేయండి. అడగటం తప్పులేదు. రోజు పోస్టులు పెట్టండి. డిబేట్‌లో పాల్గొనండి. చెప్పండి. డైరెక్ట్‌గా మాట్లాడండి. ఇదిగో సూపర్ సిక్స్ మీరు ఇచ్చారు. మీరు ఎందుకు చేయట్లేదు? ఇప్పటివరకు ఒక సి గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. మూడు సిలిండర్ ఇంకా ఎందుకు ఇయ్యలేదు? అమ్మఒడి ఇంకా తల్లికి వందనం ఎందుకు వేయలేదు? రైతు భరోసా ఎందుకు ఇవ్వలేదు? అని క్వెషన్ చేయండి. ఇది బ కరెక్ట్ గాని ఆహ్, మీరు ద పర్సనల్‌గా ఎళ్ళి చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, దుర్మార్గుడని పచ్చి బూతులు తిడితే మటుకు మీకు ఫ్యూచర్‌లో చాలా ఇబ్బందులైతే ఎదుర్కొ ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు దీన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన చూసుకోవాలి అంతే. మీ మీ భవిష్యత్తు మీ చేతిలోనే అంటారు కదా! మీ చేతిలోనే ఉంటుంది. ఆహ్, మీరు ఫ్యూచర్‌లో ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పోసాని ఒక గుణపాఠం, శ్రీరెడ్డి ఒక గుణపాఠం, రామ్ గోపాల్ వర్మ ఒక గుణపాఠం. చాలామంది, చాలామంది ఉన్నారు కదా! వాళ్ళందరూ ఒక గుణపాఠం మనం నేర్చుకోవాల్సిన లెసన్ అది. మీరు జాగ్రత్తగా ఉండండి.